సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది నెమలి బిల్డింగ్ అండి. ఇది రథం సెంటర్ అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. సో ఒకసారి చూడండి. సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు అలా వెళ్ళాలి, పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు. ఇలా అండి, ఈ రోడ్ లో నుంచి వస్తే మనకి పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది లీలావతి కట్ పీసెస్ అండి. సో స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి మనకి ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే రావాలి. సో ఈ రోజు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వాళ్ళ కలెక్షన్ ఏంటండి?
లేటెస్ట్ ఐటమ్ వచ్చినాయండి, ఫెస్టివల్స్ ఆఫర్స్ అనమాట. మొత్తం అన్ని కూడా మనకి జార్జెట్ ఐటమ్.
ఓకే, ప్యూర్ జార్జెట్ వస్తుందా?
ఇదైతే మనకి ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. దీంట్లో చాలా మోడల్స్ అమ్మే ఐటమ్ కూడా మనకి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. సిల్వర్ లైన్ వస్తుంది.
ఓకే,
బార్డర్ వచ్చి మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. సిబోరి ఇస్తాడు బార్డర్ అయితే మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇది రన్నింగ్ బాగా రన్నింగ్ ట్రెండ్ లో ఉన్న ఐటమ్ అండి.
బాగుందండి.
అన్ని శారీ కూడా ఓపెన్ చేస్తున్న శారీ చూద్దాం ఇప్పుడు మీకు.
చాలా మెత్తగా కూడా ఉంది.
చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అయితే. బ్లౌజ్ కూడా డిజైనరీ బ్లౌజ్ ఇస్తాడండి.
బాగుందండి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది.
చాలా బాగుంది మేడం.
ఓకే, డాట్స్ వచ్చినాయి.
అవునండి, జరీ డాట్స్ అనమాట మొత్తం అంతా కూడా. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అయిపోయాక మన పళ్ళు పార్టీ ఇది అంతా కూడా షిబోరి డిజైన్ ఇచ్చాడు మనకి.
ఓకే,
దీంట్లో వచ్చేసి శారీ ఓవర్ లుక్ కూడా చూపిద్దాం మనం ఇప్పుడు. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి దీంట్లో, చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుందండి శారీ.
చూసారు కదా బార్డర్ చాలా.
సాటిన్ బార్డర్ వచ్చింది షిబోరి డిజైన్ తో, ఎక్సలెంట్ గా ఉంది.
అవును మేడం. దీంట్లో బ్లౌజ్ వచ్చేది చూసారు కదా, దీంట్లో కలర్స్ కూడా చూపిద్దాం.
Designer blouse,
అవును మేడం, దీంట్లో కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
black and grey, super colour, చాలా బాగుంది ఇది కూడా.
అవును మేడం, ప్రతి కలర్ హైలైట్ అండి దీంట్లో.
బ్లౌజ్ ప్రతి దానికి కూడా మనకి అలా డిజైన్ వస్తుందండి.
ఆ జకార్డ్ వేసాడు మేడం ఈ ఐటమ్ ప్రతి దానికి సిల్వర్ స్ట్రైప్స్ మామూలు కామనే. బ్లౌజ్ కూడా ఆ బ్లౌజ్ కూడా కంటిన్యూ.
ఆ బ్లౌజ్ కూడా అలాగే వస్తుందిగా.
ఇంకోసారి చూద్దాం, డౌట్ ఎందుకు ఒకసారి చూద్దాం.
ఆ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి అసలు.
చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా కూడా ఉంటుంది, చాలా స్టైలిష్ గా ఉంటాయి శారీస్ అయితే.
ఓకే, అవును సేమ్ ఉన్నాయండి.
సేమేనండి, ఈ మిక్స్డ్ డిజైన్స్ కాదు, ఒక సెట్ వైజ్ కాబట్టి మీకు అన్ని ఒక యూనిఫామ్ గా అలాగే వస్తాయి మనకి.
ఆ సేమ్ ఒకేలా ఉంటాయి.
దీంట్లో అయితే డిజైన్స్ అయితే ఇంకా ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. మనం మనం వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి మేము జస్ట్ ఐడియా కోసం నాలుగు రకాలు చూపిస్తాం మీకు.
ఓకే,
షాప్ దగ్గరకు వస్తే ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చాయండి. ఇట్లా ఐటమ్ అయితే మనకి
బాగున్నాయండి శారీస్ అన్ని, చాలా మెత్తగా ఉన్నాయి.
చాలా బాగుంటాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉందండి.
ఎంత అండి రేట్ అడగలేదు అసలు.
కేవలం సెవెన్ సెవెంటీకి ఇస్తున్నాం మేడం.
సెవెన్ సెవెంటీకేనా?
సెవెన్ సెవెంటీయే మేడం.
ఓకే, బాగుందండి. ఏడు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి.
చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్. అంతే మేడం.
ఎక్సలెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. షిబోరి ప్రింట్ లో వస్తాయి అన్నమాట. అండ్ ప్యూర్ జార్జెట్ వస్తాయి, కింద satin border వస్తుంది.
ప్యూర్ జార్జెట్ కింద సాటిన్ బార్డర్ వస్తుంది, shibori design, బ్లౌజ్ డిజైనరీ బ్లౌజ్ ఇచ్చారు చూసారు కదా.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
only seven seventy rupees.
Only seven seventy madam.
ఇది కొరియర్ ఉందండి రెండు తీసుకుంటే?
ఆ రెండు తీసుకొని కొరియర్ చేస్తాం మేడం.
ఓకే
ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఒకరోజు అటో ఇటో అవ్వచ్చు కొరియర్ అయితే.
ఓకే
చేసేదైతే చేస్తాం మేడం, ఖాళీ ఉంటే చేసి పెడతాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏంటండి గారు?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, బెనారస్ వీవింగ్ అంతా మొత్తం కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా క్లాసీ అనమాట ఐటమ్ అయితే మనకి. ఇది సెల్ఫ్ బార్డర్ వస్తుంది అంతా కూడా మనకి, చాలా బాగుంది.
ఓకే.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది, మళ్ళీ జరీ బుట్ట కూడా వస్తుంది అనమాట.
జరీ బుటా కూడా వచ్చింది కదా.
రెండు వస్తుంది మేడం.
ఓకే
దీనిలో థ్రెడ్ వీవింగ్ ఉంది, క్రాస్ బార్డర్ వచ్చేసి మీకు జరీ బార్డర్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేటప్పటికి.
ఓకే.
శారీ బార్డర్ కూడా చూసారు కదా, సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట. చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది కాంట్రాస్ట్ కాదు, సెల్ఫ్ బార్డర్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు, సెల్ఫ్ వస్తుందండి.
సెల్ఫే వస్తుంది.
చాలా క్లాస్ గా ఉంటుంది శారీ అయితే చూసారు కదా. దీనిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. దీని పళ్ళు పాటు బ్లౌజ్ కూడా చూపిద్దాం మేడం.
బాగుందండి. క్లాత్ ఏమొస్తుందండి ఇది?
ఈ ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అండి, థ్రెడ్ వీవింగ్ అంతా కూడా మీకు చాలా స్మూత్ లైట్ వెయిట్ గానే ఉంటుంది మేడం.
ఫ్యాన్సీ బనారస్, స్మూత్ గానే ఉంది. బనారస్ లా నిలబడేం లేదు కదా.
అట్లా ఉండదు మేడం. ఇప్పుడు వచ్చే లైట్ వెయిట్ మేడం మొత్తం అంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి ఇది.
ఓకే.
దీని బ్లౌజ్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఇది బ్లౌజ్ వస్తుంది, బుటాస్ వచ్చి బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూసారు కదా. అవును మేడం, హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడనమాట.
ఓకే.
బ్లౌజ్ అంతా కూడా బుట్టి వస్తుంది మొత్తం మనకి. శారీ ఓవర్ లుక్ చూసారు కదా, మీకు మొత్తం ఇట్లా వస్తుంది లుక్ అయితే మనకి.
ఓకే.
దీంట్లో వచ్చేది మన ఫైవ్ కలర్స్ వస్తాయండి. చాలా క్లాస్ గా ఉంటాయి ఐటమ్ కూడా.
ఓకే. ఇది ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి eight hundred sticker seven hundred పడుతుందండి.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది మేడం. చాలా బాగుంది ఐటమ్ అయితే కూడా.
ఓకే.
మనం ఈ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. ఇది కూడా డిస్కౌంట్ లో పెట్టాం మనం ఐటమ్ అయితే మనకి ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్.
సంక్రాంతి స్పెషలా?
అవును మేడం, చాలా బాగుంది చూసారు కదా.
ఓకే.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే కూడా.
కలర్స్ కూడా బాగున్నాయి, అన్ని లైట్ shades వచ్చినాయి, క్లాస్గా ఉన్నాయి.
క్లాస్ కలర్స్ మేడం, చాలా బాగున్నాయి అనమాట. దీనిలో వచ్చి Seven hundred madam.
ఎంత? సెవెన్ హండ్రెడే కదా? Okay
చాలా బాగుంది చూసారు కదా. ఇంకా దీనిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి మేడం కావాలంటే.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది మలాయ్ కాటన్ అండి ఐటమ్ వచ్చేసి మనకి. మలాయ్ కాటన్ లో జరీ వీవింగ్ అనమాట.
ఓకే.
మొత్తం మొత్తం చెక్స్ వస్తుంది, సిబోరి డిజైన్ ఇస్తాడు. కింద వచ్చి కలంకారీ బార్డర్ వస్తుంది అనమాట మనకైతే.
ఓకే.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్గా వచ్చిందండి సారీ.
అవును మేడం, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. కింద బార్డర్ చూసారు కదా, జరీ బార్డర్ ఇచ్చి పైన కలంకారీ బార్డర్ ఇస్తాడు, డబుల్ బార్డర్ వస్తుంది అనమాట. దానికి వచ్చేప్పటికి మనకి శారీ కూడా ఓపెన్ చేద్దాం, బ్లౌజ్ పార్ట్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, ఇది ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు కూడా మంచి డిజైన్ వచ్చిందండి, ఇక్కత్ డిజైన్ వచ్చింది.
పళ్ళు కూడా పోచంప, అవును మేడం, ఇక్కత్తు పోచంపల్లి డిజైన్స్ వస్తాయి ఇట్లా వచ్చేటప్పటికి మీకు. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి ఐటమ్ ఇది.
చాలా బాగుంది. ఇది పళ్ళు, ఓ పెద్దదే వస్తుంది పళ్ళు కూడా.
ఇది పళ్ళు మేడం, పెద్దదే వస్తుంది మేడం, అందుకే ఓపెన్ చేశాను. పెద్ద వస్తుంది మీకు పళ్ళు కూడా.
ఓకే.
శారీ లుక్ కూడా మొత్తం ఓవరాల్ చూశారు కదా, చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ గా కూడా ఉంటుంది. బార్డర్ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంది చూశారు కదా.
బాగుందండి.
బ్లౌజ్ కూడా చాలా స్టైలిష్ గా ఉంటుంది మీకు.
అవును. ఎంత పడుతుందండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ ఫార్టీ పడుతుందండి, Five forty.
ఫైవ్ ఫార్టీయా? Okay
దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి మేడం, చూపిద్దాం చూడండి.
ఓకే.
ఇది కలర్ పెసర్ కలర్.
ఇవి కలర్స్
అవును మేడం, దీంట్లో వచ్చేది మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చేవాడికి కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
కాంట్రాస్ట్ వస్తాయి కదా.
ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు, బార్డర్ కాంబినేషన్స్ కి పళ్ళు ఇచ్చేసి బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఇస్తాడు మనకి.
అవును, బాగుందండి అది గ్రే కలర్ది
అన్ని కలర్స్ చాలా బాగుంటాయండి.
చాలా బాగుందండి.
దీంట్లో వచ్చేవాడు సిక్స్ కలర్స్ వచ్చాయండి మొత్తం మనకి.
ఓకే.
కలర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి చూశారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్ కూడా మనకి.
ఉమ్. బాగుంది.
కాటన్లో కూడా లేటెస్ట్ ఐటమ్ అనమాట ఇది. మలై కాటన్ చాలా స్మూత్గా ఉంటుంది మెటీరియల్ అయితే కూడా మనకి.
ఉమ్. దీనికి ఇంకా గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు.
అక్కర్లేదు, కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం అది.
ఓకే.
కంపల్సరీ పెట్టాలని అయితే ఏం లేదు.
ఉమ్.
ఫైవ్ ఫార్టీ రూపీసే పడుతుంది మేడం.
ఓకే, ఇవి టూ శారీస్ అయితే కొరియర్ ఉంటుంది.
టూ శారీస్ అయితే కొరియర్ ప్యాక్ చేస్తాం. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఒక టూ డేస్ అటు ఇటు అవ్వచ్చు, కొరియర్ అయితే కంపల్సరీ చేస్తాం.
ఫెస్టివల్ కాబట్టి కొంచెం లేట్గా. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇంకో item latest light weight item అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఐటమ్ అయితే మనకి ఇది కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు, చాలా బాగుంది అనమాట మనకి. ఇది
ఓ బాగుందండి.
చాలా బాగుంటుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుందండి శారీ.
ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చాడు మనం సెవెన్ హండ్రెడ్ స్టిక్కర్ అండి, సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
సిక్స్ హండ్రెడ్కి వస్తుంది.
సిక్స్ హండ్రెడ్ లోనే ఇస్తున్నాం మేడం మన లీలావతి కట్ పీస్ లోనే ఆఫర్లో ఐటమ్ ఇదంతా కూడా మనం చూపించే ఐటమ్.
ఓకే, మంచి పట్టు స్టైల్లో ఉంది అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది మొత్తం, ఫ్లోరల్ వచ్చేసింది.
చాలా క్లాస్గా ఉంది మేడం. శారీ ఓవర్ లుక్ అనమాట ఇది.
ఓకే.
మీకు బ్లౌజ్ కూడా పళ్ళు కూడా చూపిస్తారు ఇప్పుడు మీకు. చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉంది ఐటమ్, చాలా క్లాస్ గా కూడా ఉంది ఐటమ్.
ఓకే,
పళ్ళు చూసారుగా, చాలా పెద్ద పళ్ళు ఇస్తాడు.
ఇది పళ్ళు.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, ప్రింట్ ఇస్తాడు బ్లౌజ్ అంతా కూడా.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి.
Only six hundred madam.
Colours ఉన్నాయా?
దీనిలో కలర్స్ ఉంటాయి మేడం, సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే ఓకే, వీటిలో డార్క్ చాట్ వస్తుందా?
ఇదిగోండి మేడం కలర్స్, ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్, డార్క్ చార్ట్ వస్తాయి మేడం. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి, బాగున్నాయి కలర్స్ కూడా చూశారు కదా.
ఓకే, బాగున్నాయండి.
దీనిలో చూడ మనం సిక్స్ కలర్స్ వచ్చాయండి మనకి ఐటమ్ అయితే. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది చూశారు కదా ఐటమ్ అయితే మనకి.
అవును.
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. మన షాప్ దగ్గరికి వస్తే ఇలాంటి రకాలు చాలా చూడొచ్చు ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి కదండి బాగా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ మేడం, చూపించిన ఐటమ్ అన్ని కూడా ఇప్పుడు మనం లైట్ వెయిట్ ఇచ్చిన ఐటమ్.
ఓకే,
రేట్ కూడా చూసారు చాలా రీజనబుల్ గా ఉంది, సిక్స్ హండ్రెడ్ లోనే పడుతుంది మనకి.
అవును. నెక్స్ట్ ఏంటండి?
ఈ డోలా సిల్క్ మేడం ఐటమ్ కూడా రన్నింగ్ ఐటమ్ అనమాట బాగా కూడా మనకి ఇది. దీనిలో ఫుల్ శారీస్ అమ్ముతున్నాం మనం.
ఓకే, ఫుల్ శారీస్ ఉన్నాయా?
ఫుల్ శారీస్ ఉన్నాయి మనం కంటిన్యూ అమ్ముతున్నాం, ఆల్రెడీ చేస్తున్నాం, వీడియోస్ చేస్తున్నాం మనం, కంటిన్యూ సేల్ బాగుంది.
ఓకే, అంటే వన్ జాయింట్ వస్తుంది.
దాంట్లో టూ కట్స్ తెప్పించాం మేడం ఇప్పుడు మనం, వన్ జాయింట్ మేడం ఇది.
ఓకే.
ఈ లాంగ్ ఫ్రాక్లకి వాటి కస్టమర్లు బాగా అడుగుతున్నారు అనమాట ప్రస్తుతానికి. చాలా బాగుంది ఐటమ్ అయితే కూడా మనకి.
ఓకే, కలర్ బాగుందండి, మంచి కలర్.
అవును మేడం, ఒకటి ఓపెన్ చేస్తున్నా శారీ కూడా.
టూ సైడ్స్ బార్డర్ వస్తుందా?
అంటే కింద వైపు పెద్ద బార్డర్ ఇస్తాడు మేడం, పై వైపు స్మాల్ బార్డర్ ఇస్తాడు.
ఓ, కింద పెద్ద. ఓకే, ఆహా,
ఇట్లా వస్తుంది మేడం బార్డర్ అయితే మనకి.
బాగుంది.
దీనిలో కలర్స్ ఇంకా చాలా ఉంటాయి మోడల్ అయితే మీకు.
ఇది పళ్ళు బ్లౌజ్ వస్తాయండి?
దీనికి బ్లౌజ్ పళ్ళు రాదు మేడం, ఎక్కడైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ అయితే ఏం కాదు, రాదనే చెప్తున్నాం మేమైతే.
రాదా? లేకపోతే లేదు. ఓకే, దానికి వచ్చిందా?
దీనికైతే వచ్చింది మేడం మనం, దీనికైతే వచ్చింది.
ఓకే.
కానీ లాంగ్ ఫ్రాక్లకి వాటికి అయితే బాగా యూజ్ చేస్తున్నారు మనకి ఈ ఐటమ్ అయితే. శారీ పర్పస్ కన్నా కూడా వాటికి ఎక్కువ వెళ్తున్నాయి, లాంగ్ ఫ్రాక్లకి అన్నిటికీ వెళ్తున్నాయి మనకి ఐటమ్ ఇది.
అవునా? ఓకే.
చాలా బాగుంది చూసారు కదా ఐటమ్. దీనిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. సేల్ పర్పస్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా రేటు వేరే ఉంటుంది, బండిల్ టు బండిల్ తీసుకోవాలి వాళ్ళు కూడా. సింగిల్ పీస్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, వన్ ఫిఫ్టీ మేడం ఇది.
ఓకే, వన్ ఫిఫ్టీయేనా? ఓ బాగున్నాయండి.
ఈ టూ కట్ శారీస్ ఆన్లైన్ లేదు మేడం, ఇది షాప్ దగ్గరకు వచ్చి లేదు మేడం, కొరియర్ ప్యాకింగ్ లేదు దీనికి.
ఆన్లైన్ లేదా? ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
ఇలా అవును మేడం, ఇదిగోండి ఇట్లా వస్తాయి అనమాట. మీకు జస్ట్ ఐడియా కోసం కొన్ని శారీస్ చూపిస్తున్నాను.
బాగుంది గ్రీన్ది.
చాలా బాగుంటాయి కలర్స్ అయితే కూడా ఈ ఐటమ్.
అన్ని బాగున్నాయండి, ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది.
అవును మేడం, ఇది బాగానే డిజైన్స్ అన్ని లీఫ్ వర్క్ అన్నీ వస్తాయి దీంట్లో. ఇవి వచ్చేటప్పుడు స్టాక్ చాలా లిమిట్గా ఉంటుంది.
ఓకే,
ఇలా కలర్స్ అయితే చూశారు కదా, డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఒకదానికి కూడా సంబంధం లేకుండా ఉంటాయి డిజైన్స్ కూడా, బార్డర్స్ కూడా, కాంబినేషన్స్ కూడా అన్నీ మారిపోతాయి మీకు.
జాయింట్ వేసి శారీగా అయినా కట్టుకోవచ్చేమో కదండి.
శారీ పర్పసే మనకు వచ్చింది, కానీ ఇప్పుడు మెటీరియల్ అయితే మనకి అట్లా వెళ్తుంది బాగా తీసుకెళ్ళి మనకి అట్లా వాడుతుంది.
అలా తీసుకెళ్తున్నారు.
శారీ ఫుల్ శారీ కొనాలంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి క్వాలిటీ వచ్చి.
ఓకే
మనకేంటి రేట్ రీజనబుల్గా ఇవ్వాలనే సందర్భంలో మనం టూ కట్స్ తెప్పించాం మనకి ఐటమ్ ఇది.
ఓకే,
కేవలం వన్ ఫిఫ్టీలోనే వస్తుంది కస్టమర్స్ కూడా, వాళ్ళకి కూడా వన్ ఫిఫ్టీ కొరియర్ లేదు మేడం, టూ కట్ శారీస్ లేదు.
వన్ ఫిఫ్టీయే కాకపోతే కొరియర్ లేదు, ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సిందే.
షాప్ దగ్గరకు వస్తే సింగిల్ శారీ అయినా ఇస్తామండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
One fifty K ఇస్తాం మేడం.
okay ఓకే,
చూసారు కదా కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెన్స్ గా. దీంట్లో బండిల్స్ అయితే పైన ఒక్కసారి చూపించండి మేడం. పైన ఆ బండిల్స్ అయినా అలా వస్తే మన వాళ్ళ పర్లేదు.
ఈ బండిల్స్ అండి. ఓ చాలా ఉందిగా స్టాక్ అయితే.
చాలా స్టాక్ అయితే చాలా ఉంది, కానీ మనకి సీజన్ కాబట్టి మనం కింద ఓపెన్ చేసి అమలాపోతున్నాం ప్రస్తుతానికి.
అవును, అన్ని చూపించలేం.
Bundle to bundle sale purpose అలా తీసుకున్న వాళ్ళకైతే మనకు చాలా ఉన్న ఐటమ్ అయితే అట్లాగా.
Okay, only one fifty.
Only one fifty madam. Dola silk ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ బాగా చూసారు కదా, borders కూడా చాలా బాగుంటాయి.
Okay ఓకే, నెక్స్ట్ ఏంటండి?
నారాయణపేటలో లేటెస్ట్ ఐటమ్ అండి ఇది ఐటమ్ మనకి నారాయణపేట స్టైల్లోని ఇది ఒక ఐటమ్ అండి, కొత్తది ఐటమ్ ఇది.
నారాయణపేట. ఓకే
నారాయణపేట వాడి వాడి ఉన్నారు కదా, ఇంకో లేటెస్ట్ ఐటమ్ దింపాం అన్నమాట మార్కెట్లో మనం. న్యూ లాంచింగ్ ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే,
గద్వాల్ బార్డర్ అంటారు వచ్చేటప్పుడు కూడా, మీకు కంచి బార్డర్ కూడా అంటారు. చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది ఐటమ్ అయితే వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందా?
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా, ఓన్లీ ప్లెయిన్ శారీ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ కూడా ఒకటి ఓవర్లోకి ఓపెన్ చేసి చూపిద్దాం, పళ్ళు అవి చూపిస్తాం మీకు.
బ్లౌజ్ పళ్ళు ఉంటుందిగా.
అవును మేడం, ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే,
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇస్తాడు, రన్నింగ్ లో లాస్ట్ లో కట్ చేసుకోవడమే.
సేమ్ వస్తుంది బ్లౌజ్ అయితే.
సిక్స్ థర్టీ కటింగ్ ఇస్తాడు, లాస్ట్ లో తీసుకోవాలి.
ఓకే,
శారీ అంతా కూడా ప్లెయిన్ అనమాట. ఒక శారీ ఓపెన్ చేద్దాం మీకు లుక్ కోసం. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి ఇది, చాలా బాగుంది.
బాగుందండి.
సంక్రాంతి కొత్త ఐటమ్ అనమాట ఇది.
పట్టు శారీలా ఉంటది అనుకుంటా, సేమ్.
అవును మేడం, ఇది తీసుకెళ్ళి మనకు లాంగ్ ఫ్రాకులు కానీ అన్నిటికీ వాడుతున్నారు, ఒకటనే కాదు మన శారీ పర్పసే కాదు ఇవి వాడుతున్నారు.
లాంగ్ ఫ్రాక్లు కూడా యూస్ చేయొచ్చు.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయండి.
నారాయణపేట ఎలా అయితే యూస్ చేశారో సేమ్ అలానే ఉంటుంది.
అది న్యూ లేటెస్ట్ ఐటమ్ అండి, ఇంకో ఐటమ్ అనమాట ఇది. చాలా బాగుంది చూసారు కదా.
అవైతే ఎక్కువ కలర్స్ లేవు, ఇవి కలర్స్ ఎక్కువ ఉన్నాయి కదండి.
దీనిలో కలర్స్ అయితే దగ్గర మీకు పద్నాలుగు పదిహేను కలర్స్ వచ్చాయి మేడం. ఇవి ఈ డబల్ షేడెడ్ కూడా వచ్చాయి చూసారా.
అబ్బా, ఇదైతే పెద్ద బోర్డర్ కూడా వచ్చిందిగా.
అవును మేడం, బోర్డర్స్ కూడా మిక్స్ వస్తుంటాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి ఐటమ్ అయితే. చాలా బాగుంది మెటీరియల్ అయితే మాత్రం.
అవును, పెద్ద బార్డర్ వచ్చింది, బాగుందండి.
దీనిలో కలర్స్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి.
కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ స్టిక్కర్ అండి మంది, మనకి టెన్ ఫిఫ్టీ పడుతుంది, పది వందల యాభై రూపాయలు మాత్రమే, టెన్ ఫిఫ్టీకి వస్తుంది మేడం.
టెన్ ఫిఫ్టీకి వస్తుందా? ఓకే, ఇది ఇంకా చాలా బాగుందండి అసలు.
చాలా బాగుంది ఐటమ్ అయితే చూసారు కదా. కలర్ కాంబినేషన్స్ అయితే కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి మేడం. కలర్స్ అయితే అందరికీ సెట్ అయ్యే కలర్స్ అందరికీ వచ్చాయి మేడం. డార్క్ కలర్స్ వచ్చాయి, లైట్ కలర్స్ వచ్చాయి, మీడియం కలర్స్ వచ్చాయి.
అవును, లైట్ వచ్చాయి.
శారీ పర్పస్ కూడా బాగుంటుందండి మనకు, ఓన్లీ లాంగ్ ఫ్రాక్లు వాటిగానే కాదండి, శారీస్ పర్పస్ కూడా చాలా బాగుంటది.
అవును, శారీస్ కూడా బాగుంటుందండి. అవును, ప్యూర్ వచ్చిందండి, చాలా బాగుంది.
ప్యూర్ చాలా బాగుంది. బార్డర్ కాంబినేషన్స్ కూడా, బార్డర్ కూడా చాలా నీట్ గా ఉన్న ఐటమ్ అయితే మనకి.
ఓకే,
చూడండి కోరా మ్యాచింగ్ వచ్చింది, చాలా క్లాస్ గా ఉంది.
ఇది ఇంకా సూపర్గా ఉందండి.
చూడండి రేడియం గ్రీన్ అసలు కలర్స్ ఓపెన్ చేస్తే మనకి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా చార్ట్ మనకి చాలా బాగున్న ఐటమ్ అయితే మనకి.
అవును. కలర్స్ కూడా కలనేత షేడ్ ఉన్నాయండి.
డబుల్ షేడ్స్ కూడా వచ్చాయి, సింగిల్ షేడ్ కూడా వచ్చాయి, కాంట్రాస్ట్ అన్ని వచ్చాయి మేడం దీంట్లో.
ఇది ఇంకా బాగుందండి అసలు, చాలా బాగుంది ఇది.
చూడండి చాలా క్లాస్ గా ఉంది ఇదైతే,
చాలా క్లాస్గా ఉంది. అవును, కడితే మంచి లుక్ వస్తుందండి ఇది.
లుక్ వస్తుంది, రాయల్ లుక్ ఉంటుంది ఇదైతే శారీ మనకి.
అవును అవును.
చూడండి ఈ శారీ కూడా ఒకటి అయితే ఓపెన్ చేసాం అసలు సేమ్ ప్యూర్ గద్వాల్ శారీ ఎట్లా ఉందో అంత లుక్ వస్తుంది అనమాట మనకైతే.
టైగర్ శారీసా? <laughs>
చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా అఫీషియల్ గా ఉంటుంది శారీ అయితే మనకి.
అవును, చాలా బాగుంది. అవును,
కలర్స్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న కలర్స్ కూడా మనకి.
బాగున్నాయి. ఆ లాస్ట్ వన్ కూడా బాగుందండి.
అవును మేడం, పది యాభై మేడం, టెన్ ఫిఫ్టీ అండి.
పది యాభైగా. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ ఆర్గంజా అండి ఐటమ్ ఇది.
ఓకే.
ఆర్గంజా మీద మనకి వీవింగ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది ఐటమ్. దీంట్లో ప్లెయిన్ ఎంఎం, బుటాస్ ఎంఎం, ప్రింటెడ్ ఎంఎం, ఈ ఇంకో లేటెస్ట్ ఐటమ్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ.
ఓకే,
బార్డర్ కూడా చాలా హైలైట్ అనమాట దీనికి.
చాలా బాగుందండి. లైట్ వెయిట్ కదా బాగా.
లైట్ వెయిట్ మేడం, చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే మనకి అసలు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి.
అంతే మేడం, చూపిస్తాను అది కూడా మీకు.
అదే అదే తెలుస్తుంది. ఓకే, ఇది బ్లౌజా?
ఇదైతే ఇది బ్లౌజ్ మేడం ఇది.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు శారీ.
చాలా లైట్ వెయిట్ అసలు, పేపర్ లా ఉంటుంది శారీ అయితే మనకి.
అవును, అలాగే ఏంటంటే నిలబడడం లాంటిది ఏమి ఉండదు, స్మూత్ గా ఉంది.
ఆర్గంజా అనమాట లేటెస్ట్. అసలు ఏముండదు మేడం, గాలికి మనకి ఎంత తేలిగ్గా ఉంది ఫ్యాబ్రిక్ చూసారు కదా, అసలు మనం పట్టుకుంటే అర్థం అయిపోద్ది మెటీరియల్ అయితే.
చాలా చాలా తేలిక. అవును,
ఇదైతే పళ్ళు పార్ట్ అండి ఇది.
ఇది పళ్ళు.
జరీ లైన్స్ వచ్చింది చూసారు కదా, ఇదంతా పళ్ళు పార్ట్.
అవును. ఓకే.
బార్డర్ కూడా చాలా సింపుల్ గా హైలైట్ గా ఉంది. బార్డర్ కూడా గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదండి, చాలా స్మూత్ ఉంటుంది మెటీరియల్ బార్డర్ కూడా.
ఓకే.
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మీకు, అవి కూడా చూపిస్తాయి ఇప్పుడు మీకు.
డార్క్ గ్రే కలర్ వచ్చింది.
ఇది డార్క్ గ్రే అండి, చాలా బాగుంది కాంబినేషన్ బార్డర్ కూడా మీకు.
ఓకే, వీటిలో కలర్స్ వచ్చాయండి.
ఇంకా కలర్స్ ఉంటాయి మేడం.
కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేది ఎయిట్ హండ్రెడ్ స్టిక్కర్ అండి, మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
ఇలా ఉంటుందండి కలర్ అయితే, చాలా బాగుంది.
డిజైన్ కూడా చాలా క్లాస్ ఉంది, లేటెస్ట్ డిజైన్ అండి ఐటమ్ ఇది.
అవును
ఫ్లవర్ టేస్ట్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది, లీఫ్ లాగా చూసారు కదా, చాలా బాగుంది.
అవును.
కలర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. బార్డర్ కూడా చాలా హైలైట్ అనమాట మనకి ఇది.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి, డార్క్ కలర్స్ వచ్చాయి.
మంచి కలర్స్ వచ్చాయి మేడం దీంట్లో వచ్చి మీకు వీటిలో కూడా ఎయిట్ టెన్ కలర్స్ దాకా వస్తాయి. కలర్స్ చూపిస్తున్నప్పుడు మీకు.
ఓకే, నెమలి పింఛం షేడ్ వచ్చింది ఇది.
అవును మేడం, రత్నావళి కలరు, రాణి ఫ్యాన్సీ కలర్స్ అందరికీ సెట్ అవుతాయి ఈ కలర్స్ అయితే మనకి.
పెసర గ్రీన్, డార్క్ పింక్ బాగుందండి అది.
చూడండి రాణి కలర్ అసలు మంచి రాణి పింక్, అది పట్టురాణి షేడ్, అది చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే మనకి.
అవును, ఇది రెడ్.
ఇది రెడ్ షేడ్ అనమాట మనకి. ఇది వచ్చేసి కాఫీ బ్రౌన్ లో వచ్చింది చూడండి, చాలా బాగుంది ఇది కూడా కలర్.
అది ఇంకా బాగుంది అది కూడా. అవును, అది ఇంకా బాగుంది.
ఇది వచ్చి క్రీమ్ కలర్ అండి, క్లాస్ కలర్ అనమాట అసలు.
<laughs> ఏది తీస్తే అదే బాగుంది. బాగుందండి క్రీమ్ కలర్ కూడా.
ఇది ఎంత అండి కాస్ట్ ఎంత అన్నారు?
దీని cost seven hundred madam, seven hundred madam.
Seven hundred. Okay
ఇవన్నీ మన ఫెస్టివల్ కోసం మన రేట్ తగ్గించి రీజనబుల్గా చాలా తగ్గించిస్తున్నాం మన ఐటమ్ అయితే మనకి కేవలం సెవెన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం మన లీలావతి కట్ పీస్లో.
ఓకే ఓకే నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ జార్జెట్ ఐటమ్ అండి, దానిలో సిబోరి డిజైన్స్ వస్తాయి అనమాట ఐటమ్ అయితే.
ఓకే.
దీంట్లో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. అంతకుముందు జూట్ అమ్మాం, ఈ అమ్మాం, సిబోరి అమ్మాం, లైన్స్ అమ్మాం.
అవును.
అలాగే ఇదో డిఫరెంట్ డిజైన్ అండి.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. జార్జెట్ రకాలు అనమాట ఇవన్నీ ఐటమ్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
జార్జెట్లో వస్తుంది,
పైపింగ్ లైన్ ఇస్తారు చూసారు, జరీ వీవింగ్ స్మాల్ బార్డర్ వస్తుంది. చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
బాగుంది.
చాలా లైట్ వెయిట్ అనమాట శారీ కూడా.
స్పైడర్ డిజైన్ లాగా వచ్చింది, స్పైడర్ లాగా.
అవును మేడం, చాలా క్లాస్ గా ఉంది డిజైన్ కూడా. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి.
ఓకే,
షాప్ దగ్గర విజిట్ చేస్తే మాకు మోడల్స్ అన్ని చూడు.
ఇది బ్లౌజ్ కదండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, శారీ బాగుంది.
పళ్ళు ప్లెయిన్ వచ్చింది కదా.
పళ్ళు ప్లెయిన్ మేడం, పళ్ళు ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే, పళ్ళు.
శారీ మొత్తం డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా ఉంటాయి. ఇంకా మనం కలర్స్ చూపిద్దాం.
ఓహో, వీటిలో కలర్స్ ఇవి భలే ఉందండి ఇది.
ఇలా కలర్స్ ఉంటాయి మేడం, చాలా బాగున్నాయి. రెయిన్బో కలర్స్ అంటారు ఇవి.
చాలా బాగుందండి.
చాలా డిఫరెంట్ గా ఉంటాయి ప్యాటర్న్స్ కూడా మీకు.
అవును
శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది శారీ అయితే మనకి.
అవును, చాలా బాగుంది.
చాలా నీట్ గా ఉంది మేడం.
ఒక్కొక్క డిజైన్ డిఫరెంట్ గానే ఉన్నాయండి, అసలు ఏది కలవట్లేదు కదా.
మారుతాయి మేడం. అవును మేడం, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మనం వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం జస్ట్ ఒక సెట్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఓకే, ఇది కూడా బాగుందండి.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తుంది, కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీసే మేడం.
ఎంత అండి కాస్ట్? సెవెన్ హండ్రెడ్కి వస్తుందా?
సెవెన్ హండ్రెడ్ మేడం,
ఓకే, బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ స్మూత్ గా కూడా ఉన్నాయి ఫ్యాబ్రిక్.
చాలా లైట్ వెయిట్ మేడం. అవును మేడం, చూసారా?
ఇవి కొరియర్ ఉంటాయండి, రెండు సారీస్ అయితే చేస్తారా?
రెండు శారీస్ అయితే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే.